హలో నమస్తే అండి. ఇది ముల్లంగి కూర చేసేది. ఇది చపాతీ, అన్నానికి, దోశకి, అన్ని రొట్టెకి అన్నీ వేసుకోవచ్చు. ముల్లంగి, టమాటా, ఎర్రగడ్డలు కట్ చేసి పెట్టుకున్నా. ఇది మంగళూరు పక్క ఇట్లా చేసేది కూర. పప్పులు, కొబ్బరి, ఉప్పు, కారం, కొత్తిమీర కట్ చేసి పెట్టుకున్నా. చాలా టేస్ట్గా అనిపిస్తుంది. నేను మంగళూరు పోయినప్పుడు ఒకసారి తినింటి ఇది చపాతీకి. చాలా తర ముల్లంగిలోనే కూర చేస్తాము. అయితే ఇది ఒక వెరైటీ కూర అనిపించింది నాకు. చాలా బాగుంటుంది, రుచిగా ఉంటుంది. ముల్లంగి తినుకోకుండా ఉండేవాళ్ళు కానీ ఈ ముల్లంగి కూర తింటే అంత ఇష్టపడతారు, అంత బాగుంటుంది. తెలిసలేదు మనకి ముల్లంగి కూర అని. చూడండి, తిరువాత వేసుకునేసిన, దానికి కొంచెం పసుపు వేసుకుంటున్నాను. పసుపు వేసేదానంటే మనకి కూర బాగా షైనింగ్ కలర్ ఉంటుంది, బాగుంటుంది. ముల్లంగి, టమాటా, ఎర్రగడ్డలు, కొత్తిమీర అంతా వేసిన తిరువాతకి ఉద్దిబెళ్ళ, శనగబెళ్ళ, ఆవాలు మామూలు తిరువాతకి. ఇప్పుడు నేను కొన్ని నీళ్ళు వేసుకుంటున్నా. ఇది ముల్లంగి అంతా ఉడకాల కదా, అందుకు నీళ్ళు వేసుకుంటున్నా. వేసేసి మూత పెట్టేస్తాను. ఒకసారి ఇట్లా అల్లాడి అంతా కలే పెడుతున్నా. సన్న బాగుంటుంది, అన్నానికి టేస్ట్గానే ఉంటుంది. చూడండి, అదే బాగా ఉడికేస్తుంది. ఇప్పుడు నేను దానికి పొడి తయారు చేసుకుంటున్నా. పప్పులు వేసుకున్నా, కొబ్బరి, పప్పులు, కారం పొడి, కొబ్బరి వేసుకుంటున్నా. ఎండు కొబ్బరి ఉంటే వేసుకోండి, లేకపోతే పచ్చి కొబ్బరి ఉన్నా పచ్చి కొబ్బరి కానీ వేసుకోండి. కారం మీకు ఎంత తగినంత కారము, ఉప్పు మీకు ఇష్టం, మీకు ఎంత ఇష్టమైతే అంత వేసుకోవచ్చు. ఉప్పు ఇది సైంధలవణం, ఉప్పు సైంధలవణం. ఇది నేను వంటలకంతా అదే వాడుతున్నాను. చూడండి, పొడి అంతా అయిపోయింది. ఇప్పుడు ఇదంతా ఉడికేసింది కూర. ముల్లంగి చూడండి, బాగా ఉడికింటుంది కాబట్టి మీరేం నీళ్ళేమి ఇచ్చేసుకోవద్దండి, బాగా గట్టిగా అయిపోతుంది. చూడండి, అది ముల్లంగి కూర అన్నట్లే లేదు, చాలా బాగుంటుంది. మనము ఆలుగడ్డ కూర చేస్తాం కదా, అట్లా అనిపిస్తుంది, బాగుంటుంది. మీరు ట్రై చేయండి, బాగుంటుంది. నేను దోశకు చేసుకున్న. నమస్తే.